ద్వితీయోపదేశకాండము పద్దెనిమిదో అధ్యాయము యాచకులైన లేవీయులకు అనగా లేవీ గోత్రీయులకందరికి ఇస్రాయేలీయులతో పాలైనను స్వాస్థ్యమైనను ఉండదు వారు యహోవా హోమ ద్రవ్యములను తిందురు అది వారి హక్కు వారి సహోదరులతో వారికి స్వాస్థ్యము కలుగదు యహోవా వారితో చెప్పినట్లు ఆయనే వారికి స్వాస్థ్యము జనుల వలన అనగా ఎద్దుగాని గొర్రెగాని మేకగాని బలిగా అర్పించువారి వలన యాచకులు పొందవలసిన దేదనగా కుడిజబ్బను రెండు దవడలను పొట్టను యాజకునికి ఇయ్యవలెను నీ ధాన్యములోను నీ ద్రాక్షారసములోను నీ నూనెలోను ప్రథమ ఫలములను నీ గొర్రెల మొదటి బొచ్చును అతనికి ఇయ్యవలెను నిత్యం యహోవా నామమున నిలిచి చేయుటకు నీ గోత్రములన్నిటిలోనూ అతనిని అతని వారిని నీ దేవుడైన యహోవా ఏర్పరచుకునియున్నాడు ఒక లేవీయుడు ఇస్రాయేలీయుల దేశమున తాను విదేశీగా నివసించిన నీ గ్రామములలో ఒకదాని నుండి యహోవా ఏర్పరచుకును స్థలమునకు మిక్కిలి మక్కువతో వచ్చినప్పుడు అక్కడ యహోవా సన్నిధిని నిలుచు లేవీయులైన తన గోత్రపువారు చేయునట్లు అతడు తన దేవుడైన యహోవా నామమున సేవ చేయవలెను అమ్మబడిన తన పిత్రార్జితమువలన తనకు వచ్చినదిగాక అతడు ఇతరులవలె వంతు అనుభవింపవలెను నీ దేవుడైన యహోవా నీకిచ్చుచున్న దేశమున నీవు ప్రవేశించిన తరువాత ఆ జనముల హేయకృత్యములను నీవు చేయ నేర్చుకొనకూడదు తన కుమారునైనను తన కుమార్తెనైనను అగ్నిగుండము దాటించువానినైనను శకునము చెప్పు సోదిగానినైనను మేఘశకునములను గాని సర్పశకునములను గాని చెప్పువానినైనను చిల్లంగివానినైనను మాంత్రికునినైనను ఇంద్రజాలకునినైనను కర్ణపిశాచి నడుగువానినైనను దయ్యముల యొద్ద విచారణ చేయువానినైనను మీ మధ్య ఉండనీయకూడదు వీటిని చేయు ప్రతివాడును యహోవాకు హేయుడు ఆ హేయములైన వాటిని బట్టి నీ దేవుడైన యహోవానీ ఎదుట నుండి ఆ జనములను వెళ్లెగొట్టుచున్నాడు నీవు నీ దేవుడైన యహోవా యొద్ద యథార్థపరుడవయి ఉండవలెను నీవు స్వాధీనపరచుకునబో జనములు మేఘసకునములను చెప్పువారి మాటను సోదిగాంధ్ర మాటను విందురు నీ దేవుడైన యహోవా నిన్ను ఆలాగున చేయనీయడు హోరేబులో ఆ సమాజ దినమున నీవు నేను చావకయుండునట్లు మళ్ళినా దేవుడైన యహోవా స్వరము నాకు వినబడకుండులుగాక ఈ గొప్ప అగ్ని నాకు ఇకను కనబడకుండులుగాక అని చెప్పితివి ఆ సమయమున నీ దేవుడైన యహోవాను నీవు అడిగిన వాటన్నిటి నీ దేవుడైన యహోవా నీ మధ్యను నావంటి ప్రవక్తను నీ సహోదరులలో కొరకు పుట్టించును ఆయన మాట నీవు వినవలెను మరియు ఎహోవా నాతో ఇట్లనెను వారు చెప్పిన మాట మంచిది వారి సహోదరులలో నుండి నీ వంటి ప్రవక్తను వారికొరకు పుట్టించెదను అతని నోట నా మాటల నుంచుదును నేను అతని కాజ్ఞాపించినది యావత్తును అతడు వారితో చెప్పును అతడు నా నామమున చెప్పు నా మాటలను విననివానిని దాని గూర్చి విచారణ చేసేదను అంతేకాదు ఏ ప్రవక్తయు అహంకారము పూని నేను చెప్పుమని కాజ్ఞాపించని మాటను నా నామమున చెప్పునో ఇతర దేవతల నామమున చెప్పునో ఆ ప్రవక్తయను చావవలెను మరియు ఏదొక మాట యహోవా చెప్పినది కాదని మేమిట్లు తెలిసి కొనగలమని మీరనుకొనిన ఎడల ప్రవక్త యహోవా నామమున చెప్పినప్పుడు ఆ మాట జరుగకపోయిన ఎడలను ఎన్నడను నెరవేరకపోయిన ఎడలను అది ఎహోవా చెప్పిన మాట కాదు ఆ ప్రవక్త అహంకారముచేతనే దాని చెప్పెను గనుక దానికి భయపడవద్దు